అనుకుంటున్నా. కొంచెం ఆయిల్ అయితే పట్టిద్దండి, ఎందుకంటే అడుగంటుతుంది. కొంచెమే ఉంచుకోండి, కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చండి. మరీ ఎక్కువైతే ఇదిగా ఉంటది కాబట్టి ఆయిల్ ఎక్కువ తినని వాళ్ళు ఉంటారు. సో అందుకని చూసుకొని వేసుకోండి. పచ్చివాసన పోయేదాకా మగ్గబెట్టుకుందామండి. మంట సిమ్లో ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేదాకా. ఇదిగోని చూసారు కదా, షేడ్ మారింది చూసారా, గోల్డ్ షేడ్ వస్తుంది. అట్లా వచ్చిన తర్వాత వచ్చేదాకా ఉంచుకోండి. అయిపోయిందండి, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నా. నేను కొంచెం ఎక్కువ వేసుకున్నా, నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం, అందుకని నేను ఎక్కువ వేసుకున్నా. మీకు కావాలంటే కొంచెము తక్కువ వేసుకోవచ్చండి, 4 గ్రాములు టేస్ట్ కోసం ఆ ఫ్లేవర్ తగులుతుందని, ఆ టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందని ఉంచుకుని ఆ కొత్తిమీర కొంచెం మగ్గేదాకా అట్లా వేసుకొని కలుపుకోండి. నచ్చకపోతే కొంచెం వేసుకోండి, లేదంటే కంప్లీట్గా అవాయిడ్ చేసుకోవచ్చు. అంతే అండి. చూసారు కదా, మంచిగా మగ్గిపోయింది.